బతుకమ్మ పూల పండుగే కాదు, ఆటల పండుగ, పాటల పండుగ, కోలాటాల పండుగ. అన్నింటికీ మించి ఆడపిల్లలకు ఆటవిడుపు పండుగ. బతుకమ్మ వేడుకలు ఒక ఎత్తైతే ఆ ఆటపాటలు మరో ఎత్తు. అలాంటి బతుకమ్మ పాటలు పాడిన కొద్దీ మైమరిపించేవి, సమాజాన్ని సాంతం ఏకం చేసేవి. అలాంటి పండుగలో పాడుకునే బతుకమ్మ పాటలు తెలంగాణ చరిత్ర, సంస్కృతికి ప్రతిబింబాలు.
బతుకమ్మ పండుగ జానపదుల పండుగగా గ్రామాల్లో ప్రారంభమైంది. తరువాత అది నగరాలకు విస్తరించింది. అలా దేశ సరిహద్దులు దాటింది. అయినా తెలంగాణ ఆడబిడ్డలు ఏ దేశంలో ఉన్నా బతుకమ్మ పండుగ చేసుకోవడం మాత్రం మానరు. ఎందుకంటే వారి జీవితాల్లో బతుకమ్మ అంతగా మమేకమైపోయింది. బతుకమ్మ అంటేనే ఆడబిడ్డ. అందుకే ప్రతి ఇంటి బిడ్డగా బతుకమ్మను భావిస్తారు. తమ బిడ్డల్ని కాపాడమంటూ వేడుకుంటారు. బతుకమ్మ ఉత్సవాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన అంశం పాటలు. ఊరువాడ ఈ తొమ్మిది రోజులు ఎంతో మహత్తరమైన సంగీతం వినిపిస్తుంది. వాద్యాల అవసరం లేకుండా చప్పట్లే సంగీతంగా మార్చి వృత్తాకారంగా చేరి ఆడుతూ పాడుతూ నృత్యం చేయటం బతుకమ్మ పండుగలో ప్రత్యేకత. కవులు కళాకారులు కాకపోయినా, అక్షరజ్ఞానం లేకపోయినా కష్టసుఖాలనే పదాలుగా అల్లి ఆడబిడ్డలు పాడుకునే ఉయ్యాల పాటలు తెలంగాణ బతుకు చిత్రాన్ని కళ్లకు కడతాయి. ఊరువాడ ఒక్కచోటకు చేరి బతుకమ్మ ఆటలాడే సుందర దృశ్యం మరే పండుగలోనూ మరే సందర్భంలోనూ కనిపించదు. ఆడవారంతా లయబద్ధంగా చప్పట్లు కొడుతూ అందుకు అనుగుణంగా అడుగులు కలుపుతూ ఆడే ఆట నేర్చుకోవాలంటే ఒకింత కష్టమే. కాని ఒక్కసారి అడుగు కదిపారో ఉయ్యాల పాటలతో వేగం పుంజుకుంటూ అందులోనే లీనమైపోతారు. భావోద్వేగాలకు లోనవుతారు. అన్ని పాటల్లో ఏదో ఒక సందేశం కనిపిస్తుంది. అలా అమ్మవారిని అడిగేవన్నీ ఆ పాటల్లో ఉంటాయి.
పువ్వుల చందమామ మల్లెప్పుడొస్తావు చందమామ, గునుగయ్యి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, నానోము పండింది ఉయ్యాలో, నీనోము పండిందా ఉయ్యాలో అంటూ మంచి వరుడు దొరకాలని కోరుతూ పాటలు పాడతారు. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయే చందమామ, జాముజాముకు చందమామ, శివుడు రాకపాయే చందమామ అంటూ శివుడి రాక కోసం పార్వతి ఎదురు చూస్తోందని చెబుతూ పాడే పాట. రామరామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో అంటూ చుట్టుపక్కల ఆలయాలను వర్ణిస్తూ పాడే పాట. తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే అంటూ బతుకమ్మలో పూలన్నింటినీ కలిపి పాడే పాట. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం మనిషి జీవన విధానం మొత్తం ఒక్క పాటలో చెప్పేస్తారు.
మన బతుకమ్మ పాటలలో ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఎన్ని పాటలు పాడినా ఒకటి మెయిన్ పాడేది ఒకేసి పువ్వేసి చందమామ అనేది. దాంట్లో మీరు చూస్తే ఒక జాముకు శివుడు రాలేదు, రెండు జాములైనా శివుడు రాలేదు. ఆ పాట అంతా అట్లానే జరుగుద్ది. మూడేసి పూలేసి, నాలుగేసి నాలుగు జాములాయే శివుడు రాకపాయే. ఏ పాట చూసినా అందులో ఆ స్వామి రాలేదు, అనేది ఆడవాళ్ళంతా మనము ఆ దుఃఖాన్ని చెప్పుకుంటూ అలా మనకు జరగకూడదు. అయితే ఇది దుఃఖానికి ప్రతీకగా బతుకమ్మ స్టార్ట్ అయ్యి ఇలా దేవుడు రావాలి ఇంటికి, స్వామి రావాలి అనేది ఉన్న దాన్ని తెలంగాణ కల్చర్లో నాకు తెలిసినంత వరకు, మా ఫ్యామిలీస్లో తెలిసినంత వరకు అయితే ఇది చేస్తే ముత్తైదువులకు దే భర్త నుంచి దూరం జరగరు, భర్త ఇంటి నుంచి వెళ్ళడు అనేది ఎక్కువగా. అంటే స్వామి రావాలి అంటే ఇళ్ళల్లో హస్బెండ్ని రిలేట్ చేస్తారు కదా, అట్లా అట్లా సంహవ్ మా గ్రాండ్ మదర్స్ మా ఇళ్ళల్లో జరిగిన దాన్ని ఆలోచించుకుని నేను ఈరోజు అనలైజ్ చేస్తే అదే మనకు ఎక్కువ తడుతుంది.
పల్లెవాసుల బతుకులో బతుకమ్మ కదలాడుతుంది. వారి ప్రతి పనిలో బతుకమ్మ పాట ఉంటుంది. కొత్త పంటలు చేతికొచ్చే వేళ ప్రతి ఇంట్లో ఇదో సంబురం. కొత్త బట్టలు ధరించి బతుకమ్మ పేర్చి ఆడపడుచులంతా ఒక్కచోటకు చేరి ఆడుతుంటే కళ్లార్పకుండా చూడాల్సిందే. తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపంగా వెలుగొందే బతుకమ్మ పండుగ వేడుకలు మహాలయ అమావాస్యతో ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి మహర్నవమి వరకు కొనసాగుతాయి.
భామలంత గూడి వలలో బాయి నీలకు బొంగా వలలో బాజార్ల కృష్ణుడు వలలో బంతులాడంగా వలలో బంతిపోయేవో.
బతుకమ్మ ప్రధానంగా పల్లెటూరి పండుగ. ఇది తెలంగాణ ప్రాంతానికే చెందిన ఇక్కడి ఆడపడుచులు ఏ దేశంలో ఉన్నా జరుపుకునే పండుగ. దీనికి వారం ముందు నుంచే ఇళ్లల్లో హడావిడి మొదలవుతుంది. తెలంగాణ ఆడపడుచులు పండుగకు పుట్టింటికి చేరుకుని ఆనందోత్సాహాలతో పండుగ సన్నాహాలు చేసుకుంటారు. చిన్న చిన్న బతుకమ్మలు తయారు చేసి రోజూ సాయంత్రం ఆ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడతారు. అలా చివరి రోజు అంటే సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మని నిమజ్జనం చేస్తారు. దీంతో వేడుకలు పూర్తవుతాయి. చివరగా ఒక్కటి మాత్రం నిజం, మన బతుకమ్మ ప్రధానంగా గ్రామీణ జానపదానికి వేదిక. పామరులకు కూడా అర్థమయ్యేలా ఎలా బతుకు సాగించాలో చెప్పే ప్రబోధాల సూచిక. తల్లి బిడ్డకు ఎలా మెలగాలో చెప్పే ఉయ్యాల పాటలు బతుకు పాఠాల సారాంశాల సర్వం వివరిస్తాయి. ఆ పాటల్లో ఆర్ద్రత, అనురాగాలు, అప్రమత్తత కళ్లక్కడతాయి. అందుకే బతుకు తెలిసిన పండుగ బతుకమ్మ పండుగ. ఈ పండుగ అందరికీ శుభాలు కలిగించాలని ఆశిద్దాం.